మేము కాశీ వెళ్ళినప్పుడు కాశీ నుంచి చక్కగా ఆ గంగ తీసుకుని ఈ రోజు ఉదయం స్వామివారికి అందజేసి ఉన్నాము అక్కడే. అలాగే ఇక్కడి నుంచి కూడా రామేశ్వరంలో ఉన్నటువంటి సైకతాన్ని తీసుకుని వెళ్ళి రేపు మహాశివరాత్రి రోజున మన Nithra Calendar apps వారు కాశీలో గల కంచి మఠంలో మహారుద్రయాగాన్ని సంకల్పం చేసి ఉన్నారు. ఆ మహారుద్రయాగంగా మహాశివరాత్రి రోజున చక్కగా మృత్తిక లింగార్చన జరుగుతూ ఉన్నది. ఆ మృత్తిక లింగార్చనలో ఈ సైకతాన్ని కూడా చేర్చి చక్కగా మృత్తిక లింగాలన్నీ కూడా తయారు చేసి కలవ పార్థివముచ్యతే అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది. ఒక్కొక్క యుగంలో కూడా ఒక్కొక్క లింగాన్ని అర్చించడం ద్వారా సత్ఫలితాలు కలుగుతాయ్యా అని చెబుతూ కలియుగంలో ఎవరైతే పార్థివలింగం అంటే మట్టితో చేసినటువంటి లింగాలతో అభిషేకం చేస్తారో, అర్చన చేస్తారో వారికి శీఘ్రంగా ఫలితాలు ఉంటాయి అని చెప్పని మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. అటువంటి మృత్తిక లింగాల్లో చక్కగా ఈ సైకతాన్ని కూడా చేర్చి ఆ రామేశ్వరుడికి విశ్వనాథుడికి ప్రీతిగా రుద్రాభిషేకం మహారుద్రయాగం చేయడానికి మన Nithra Calendar apps వారు సంకల్పం చేసి ఉన్నారు. కాబట్టి ఆస్తిక మహాజనులు కూడా రేపు జరగబోయేటువంటి మహారుద్రయాగంలో కూడా పాల్గొని ఈ రామేశ్వరుడి యొక్క విశ్వనాథుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.